నమస్తే, welcome to A V news. Rajendra Nagar circle, Mailardevpally division, Lakshmiguda Vambay కాలనీలో బటర్ ఫ్లై హాస్పిటల్ ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ క్యాంపు రంగారెడ్డి జిల్లా District Legal Cell Authority legal awareness కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా రంగారెడ్డి జిల్లా సీనియర్ జడ్జి ఇంద్రాదేవి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకుడు పృథ్వీరాజ్, స్థానిక నేతలు రఘు, మహిళా సంఘాల నేతలు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ కూడా చప్పట్లు కొట్టండి. మన పృథ్వీ గారు పూల మొక్కను ఇచ్చి సన్మానిస్తున్నారు. క్లాప్స్. ఇచ్చి సన్మానిస్తున్నారు. క్లాప్స్.